టూపై రోజుకో వార్త బయటకొస్తూనే ఉంది. షూటింగ్ అనుకున్నట్లుగా జరగటం లేదంట. చెప్పిన తేదీకి రావటం కష్టమేనంట. అల్లు అర్జున్ సినిమాకు మరోసారి వాయిదా తప్పదంట. ఇలా అంటా అనేది ఈ మధ్య బాగా ఎక్కువైపోయింది. ఈ అంటాలకు మరోసారి అదిరిపోయే ఆన్సర్ ఇచ్చారు పుష్ప మేకర్స్. ఇంతకీ వాళ్ళేమంటున్నారో తెలుసా?
అల్లు అర్జున్ అభిమానుల ఆశలన్నీ ఇప్పుడు పుష్ప టూ పైనే ఉన్నాయి. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో విడుదలైంది పుష్ప. ఏడాదిలోపే పార్ట్ టూ వస్తుందని అప్పట్లో చెప్పారు సుకుమార్. కానీ తెలియకుండానే రెండున్నరేళ్లు దాటిపోయింది. ఇప్పటికీ పుష్ప టూను చెక్కుతూనే ఉన్నారు లెక్కల మాస్టారు. ఆగస్టు పదిహేనున వస్తుందని చెప్తున్నా ఏదో మూల అనుమానాలైతే అలాగే ఉండిపోయాయి. కొన్ని రోజులుగా పుష్ప టూ షూటింగ్ వేగంగా జరుగుతుంది. నాన్ స్టాప్ షెడ్యూల్స్తో అనుకున్న తేదీకి అవుట్పుట్ ఇచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు సుకుమార్. ఆరు నూరైనా చెప్పినట్లుగానే ఆగస్టు పదిహేనున పుష్పగాడి రూల్ ఇండియా అంతా ఉంటుందని మరోసారి క్లారిటీ ఇచ్చారు దర్శక నిర్మాతలు. టీజర్ రిలీజ్ అనౌన్స్మెంట్లో రిలీజ్ డేట్ ఇంకోసారి కన్ఫర్మ్ చేశారు. ఆగస్టు పదిహేనున పుష్ప టూతో పాటు మరికొన్ని సినిమాలు కూడా విడుదల చేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. అయితే ఎన్ని వచ్చినా పుష్పరాజ్ ముందు దిగదూడిపోయి తెలుగు కంటే హిందీలోనే పుష్ప టూపై అంచనాలు భారీగా ఉన్నాయి. పైగా బిజినెస్ కూడా తగ్గేదిలే అన్నట్లు జరుగుతుంది. అన్నట్లు టీజర్ ఏప్రిల్ ఎనిమిదిన బన్నీ బర్త్డే రోజు విడుదల చేయబోతున్నారు.